తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని తాండూరు పట్టణంలో ప్రముఖులు డిఎస్పి నర్సింగ్ యాదయ్య, సిఐ సంతోష్ కుమార్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, బీజేపీ జిల్లా ఎన్నికల కన్వీనర్ టి బాలేశ్వర్ గుప్తా, వ్యాపారవేత్త అలీం షెల్లో చేతుల మీదుగా తాండూర్ ప్రజాపక్షం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ తాండూర్ ప్రజాపక్షం డిజిటల్ మీడియా నిష్పక్షపాతమైన నిరంతర వార్తలను ప్రజలకు అందివ్వాలని, దినదిన అభివృద్ధి చెందుతూ ఇంతింతై వటుడింతై అనే చందనంగా తాండూర్ ప్రజాపక్షం సమాజంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ మరోమారు తాండూర్ ప్రజాపక్షం డిజిటల్ మీడియా యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని ఒక ప్రకటనలో తెలియజేశారు.
తాండూరు ప్రజలకి ప్రజాపక్షం నుంచి ఒక మంచి మంచి న్యూస్ బలరాం గారు తాండూరు ప్రజలకి ప్రతి దినము టీవీలలో, యూట్యూబ్ కానీ, ఫోన్స్లలో, గ్రూప్లలో అందరికీ షేర్ చేస్తారు. ఇంకొకటి, ఈరోజు మన తాండూరు ప్రజలందరికీ ఒక క్యాలెండర్ హ్యాపీ న్యూ ఇయర్ది ప్రతి ఒక్కరిది ఫోటోతో సహా ప్రతి పార్టీ చూసారు. ప్రతి పార్టీ వాళ్ళు కానీ, ప్రతి కులం వాళ్ళు కానీ ఈ ప్రజా ప్రజాపక్షంకి చాలా ప్రేమ ఇస్తున్నారు. ఇంకా ప్రజాపక్షం మన బలరాం గారు మొత్తం వాళ్ళ టీము చాలా పెద్ద ఎత్తున ఇంకా పెరగాలని మనం కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి మన తాండూరు ప్రజలకి ప్రజాపక్షము చాలా మంచి ఛానల్ ఉంది. వీళ్ళకి ఇంకా మంచిగా పెరగాలని దేవుని దయ నుంచి ప్రార్థిస్తున్నాము. దయచేసి అందరూ ప్రజాపక్షంని ఎక్కువ లైక్స్ చేసి, ఎక్కువ దాని వీడియోస్ చూసి వీళ్ళకి ఎక్కువ పెరగాలని ఆలోచించాలని ప్రజలు ప్రజలందరికీ కోరుకుంటున్నాను. హిందీ भी बोलो.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। तांडूर की आवाम को प्रजापक्षम जो चैनल है, अल्हम्दुलिल्लाह हमारे बलराम भाई के सरपरस्ती में ये प्रजापक्षम चैनल चलता है, पूरी टीम इनकी। और आज पूरे तांडूर की आवाम के लिए एक प्रजापक्षम की जानिब से एक कैलेंडर इशू कर रहे हैं। इस चीज़ को पूरी तांडूर की आवाम ज़रूरी है कि प्रजापक्षम के लिए एक हम सबका इन लोगों के लिए हेल्प होना ज़रूरी है। और हमारे पूरे जितने भी तांडूर की आवाम है, प्रजापक्षम जो चैनल है इसको ज़्यादा से ज़्यादा शेयर करके ज़्यादा से ज़्यादा देखकर और आगे बढ़ाने के लिए आप लोगों से हेल्प की ज़रूरत कर रहे हैं। और इंशाल्लाह आप चाहे तो इंशाल्लाह प्रजापक्षम ये दो हज़ार छब्बीस में और उभरता हुआ सामने आएगा इंशाल्लाह।
దినదిన అభివృద్ధి చెందేటట్లు ముందుకు సాగాలని చెప్పి ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా మీరు ముఖ్య అతిథి వచ్చిందని చెప్పండి. తర్వాత అన్న మాట్లాడతారు.
తాండూర్ ప్రజాపక్షం పత్రిక ఏదైతే ఉందో యూట్యూబ్ ఛానళ్ళు దినదినం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈరోజు నూతన సంద సంవత్సర సందర్భంగా ఈ క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్నాం.
ఇరవై ఆరు నూతన సంవత్సర సందర్భంగా ప్రజాపక్షం పత్రికను రిలీజ్ చేయడం అంటూ జరుగుతుంది. ఇందులో భాగంగా పెద్దలు మాజీ పెద్దలు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనోహరరావు గారు, సుదర్శన్ గౌడ్ గారు మరియు పత్రికా సోదరులు. కాకపోతే ఏదైతే పత్రిక గత మూడు సంవత్సరాలతోటి కూడా తాండూరు ప్రాంతంలో నిర్భయంగా నిజాలను వెలుగుతీసి ఏదైతే పత్రికా స్వేచ్ఛను మనం పత్రికా స్వేచ్ఛను మనం అందరం కూడా కాపాడే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ఈ పత్రిక యొక్క క్యాలెండర్ని రిలీజ్ చేయడము హర్షించదగ్గ విషయంగా భావిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికి కూడా తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ తాండూరు ప్రజాపక్షం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషం. ఈ పత్రిక యొక్క రిపోర్టర్ బాలరాజ్ గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో కూడా అందరూ ఆ, సుఖశాంతులతో, అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో, ఎలాంటి ఆ, విభేదాలు, ఆ, ఎలాంటి వైషమ్యాలు లేకుండా అందరూ కలిసి జీవించే వాతావరణాన్ని ఆ, ఏర్పాటు చేసే విధంగా మన ఆలోచన విధానాలు కూడా ఆ రకంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై.
Thank you.
So ఈరోజు తాండూర్ ప్రజాపక్షం డిజిటల్ మీడియా వాళ్ళు రిలీజ్ చేసిన క్యాలెండర్ రిలీజ్ చేశారు. దీని సందర్భంగా ఈ యొక్క డిజిటల్ మీడియా, ఈ పేపరు దినదిన అభివృద్ధి చెంది తాండూరు ప్రజలకు మరింత చేరువ కావాలని కోరుకుంటూ, ఆ, తర్వాత సరైన సమయానికి న్యూస్ అందిస్తూ ప్రజలకి ఆ, అలర్ట్ చేయగలరని చెప్పి ఈ ఈ యొక్క న్యూస్ పేపర్ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ మే- ఈ మేనేజ్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.